ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో మన ప్రీతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అభివృద్ధి రాకెట్ లాగా వేగవంతంగా దూసుకెళ్తుంది. మొన్న విశాఖలో గూగుల్ డేటా సెంటర్ ఒక లక్ష ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలతో స్థాపించడం జరిగింది. అమెరికా తర్వాత అంత సెంటర్ రావటం ఆంధ్ర ప్రజల అదృష్టంగా భావిస్తున్నాం. ఈ గూగుల్ డేటా ద్వారా ఈ ప్రపంచంలో దాదాపు పన్నెండు దేశాలకు మనం సప్లై చేయబోతున్నాం. అదేవిధంగా ఎత్తుకుంటే గతంలో ఈ రాష్ట్రం రెండు రాష్ట్రాలుగా ఒకటికున్నప్పుడు విజన్ ట్వంటీ ట్వంటీలో మన ముఖ్యమంత్రి గారు సాఫ్ట్వేర్ సెంటర్ తెచ్చి హైదరాబాద్ నగరాన్ని ప్రపంచ పటంలో నిలిపిన సంగతి మనకందరికీ తెలిసింది. అయితే తండ్రికి తోడుగా యువనేత ఆంధ్రుల ఆశాజ్యోతి నారా లోకేష్ గారు ఈ గూగుల్ ఏవన్ డేటాని ఆయన తోటి కలిసి దీని స్థాపనకి మరో ఐదేళ్లలో ఇది పూర్తి చేస్తే దీంట్లో రెండు లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయి. మరి ఆయన విధి అన్ని దేశాలు తిరుగుతూ లోకేష్ గారు నానా బాటలో ఎంతో మంది పెట్టుబడిదారుల్ని మనకి రంపిస్తూ మన రాష్ట్ర అభివృద్ధికి ఎంతో కృషి చేస్తున్నటువంటి లోకేష్ బాబు, చంద్రబాబు నాయుడు గారు, అదే రకంగా పవన్ కళ్యాణ్ గారికి Nellore జిల్లా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే రాష్ట్ర అభివృద్ధికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉంది. అంతేగాని మరి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు, వైసీపీ ప్రభుత్వం చెప్పినట్టు ఊరికే కడుపు మంట మాటలు.